Thank you very much. నేర్చుకోండి. అందరికీ హరిబరిలు ఏం లేదు, అందరికీ వెపన్స్ చూపెడతారు. Thank you.
అందరు లైన్ లైన్ మెయింటైన్ చేయండి. ఎటు పెడతావు లైన్ శ్రావణ్? ఇలా లైన్ పెట్టేసి.
అటువారు మట్టగన అందుకెళ్ళాలి అందరు కూడా అందుకెళ్ళి వస్తారు. చిన్న అందరు కూడా.
అందరూ పట్టుకొని కడియండి. అందరూ
Right, claps claps.
ఏమన్నది? మైక్ ఉందా? మైక్ ఉందా? వెపన్స్ అనేటి ఎవరికి ఇవ్వరు. వెపన్స్ అనేటి ఓన్లీ లైసెన్స్ హోల్డర్ వాళ్ళకే ఇస్తారు. పోలీస్ వాళ్ళు వెపన్స్ యూజ్ చేయడానికి ఆథరైజ్ పర్సన్. వేరే వాళ్ళు వెపన్స్ యూజ్ చేసినట్టయితే కేసు అవుతుంది. విన్నారా అమ్మా? దగ్గరండి. Maintaining discipline is different, giving answer, question to answer is different. Maintaining discipline అంటే మీ ముందట ఒక అన్యాయం జరిగిపోతుంటది. డిసిప్లిన్ కొంత అట్లనే ఉంటుంది. ఇప్పుడు ఏమైంది, ఒక కానిస్టేబుల్ గారు మార్టియర్ అయిపోయారు నిజామాబాద్ లో. So many people, they are just like spectators, nobody intervene the issue. అట్లా నిలబడద్దమ్మా మీరు. మీ దగ్గర ఏముంటుంది? బ్యాగ్ ఉంటుందా మీ దగ్గర? ఎక్కడన్నా ఏదైనా ప్రాబ్లం అనిపించినా మీ బ్యాగ్ ఉంటే బ్యాగ్ తోటి ఇసిరి కొట్టండి. It's kind of self defence వస్తుంది మీకు. మీకు కత్తి ఉండవలసిన అవసరం లేదు, కర్ర ఉండవలసిన అవసరం లేదు. అర్థమవుతుందా? అంతేగాని లేకుండా మా టీచర్ని పిలుస్తాం, మమ్మల్ని ఇట్లా నిలబడమన్నారు అని చెప్తే కాదు. You have to defend yourself, you have to defend the others also. So that is the right way. Okay, ఇవాళ మిమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్కి ఎందుకు పిలిపించారు తెలుసా బాబు? Why you are called first చెప్పారా మన టీచర్స్? మనం పోలీస్ స్టేషన్కి పోతున్నాం ఇవాళ, పోలీస్ మార్టిర్స్ డే. చెప్పు, ఏం అవగాహన? నువ్వే మాట్లాడాలి మొత్తం నా తరఫున కూడా.
సార్, వెపన్స్ గురించి చెప్పడానికి.
ఎందుకు ఎందుకు why we are going to commemorate this day? Self defence గురించి కాదు కదా. సెకండ్ అక్టోబర్ దేన్ని కమ్ సెలబ్రేట్? చాలా మంది పోలీసు వాళ్ళు ఎవ్రీ ఇయర్ మార్టిర్స్ అవుతారు. అంటే at the altar of the duty, at the altar of the nation. సమాజ సేవలో చాలా మంది చనిపోతారు. చేసే వాళ్ళని ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలనుకుంటే everybody will come forward to sacrifice their lives just for the sake of society. అది వాళ్ళని ఒకసారి మనం గుర్తుపెట్టుకుంటే, ఇప్పుడు నీకు ఫస్ట్ మార్క్స్ వస్తే మీ డాడీ ఏం చేస్తాడు? ఏమంటాడు? అప్రిషియేట్ చేస్తాడు. అప్రిషియేషన్ అనేది మీకు to keep up your first rank always, అంతే కదా? అట్లనే మీరు పోలీసు వారిని అప్రిషియేట్ చేయడానికి, గుర్తుపెట్టుకోవడానికి వాళ్ళ services every year twenty first అక్టోబర్కి మనం కమమరేషన్ డే అని జరుపుతాము. వీక్ లాంగ్ ఫెస్టివల్ లాగానే మనం అందరికీ సొసైటీలో పోలీస్ మీద, పోలీస్ వ్యవస్థ మీద అవేర్నెస్ తీసుకొస్తాం. పోలీస్ దగ్గర ఈ రోజు మనము ఓపెన్ హౌస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో. ఇది మీ అందరికీ పోలీస్ స్టేషన్కి జనరల్ పోలీస్ స్టేషన్లో ఏమేమి వెపన్స్ ఉంటాయి, వెపన్స్ ఎట్లా ఫంక్షన్ చేస్తాయి, అది కొంత మీకు జనరల్ అవగాహన ఉండడానికి ఆ వెపన్స్ పేరేంటి, ఎందుకంటే వెపన్స్ మీకు ఎప్పుడు కానీ దొరకవు. బయట దొరికిన వెపన్ ఎక్కడ కనబడదంటే అది ఇల్లీగల్ ఆర్మ్స్, ఎక్సెప్ట్ పోలీస్ దగ్గర, డిఫెన్స్ ఫోర్సెస్ దగ్గర ఉన్నదే లీగల్ ఆర్మ్స్. సో వీటిని లీగలైజ్ పర్సన్స్ ఎవరు? పోలీస్ వాళ్ళు, డిఫెన్స్ వాళ్ళు. దీన్ని వాడడానికి పర్మిషన్ ఉంటుంది గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, లేకుంటే మనకు ఆర్మ్స్ యాక్ట్ ప్రకారంగా లీగల్ పీపులే యూజ్ చేయాలి. సో అందు గురించే వీటి మీద మీకు కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో. మీరు నేర్చుకుంటారా, తెలుసుకుంటారా, నేర్చుకుంటారా? నేర్చుకోలేరు మీరు, కొంత తెలుసుకుంటారు. నేర్చుకోవాలంటే again you should be recruited in the police department. డిపార్ట్మెంట్లో మరి రిక్రూట్ అయిపోయిన తర్వాత మీకు అప్పుడు నేర్చుకోవడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు ఓన్లీ తెలుసుకోవడానికే అవకాశం వస్తుంది. మీకు టచ్ చేయడానికి కూడా మా ఆఫీసర్లు అందరూ ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిరిసిల్ల టౌన్ ఉన్నారు, ఆర్ఐ గారు ఉన్నారు. మీకు వెపన్స్ హ్యాండిల్ చేయడానికి కొంత అవకాశం ఇస్తారు. వెపన్స్ హ్యాండ్లింగ్ అనేది జోక్గా తీసుకోవద్దు, టాయ్గా వాడద్దు. వెపన్స్ ఎప్పుడు కానీ లోడెడ్ అనుకోవాలి, ఎందుకంటే దాంతో ఒక రౌండ్ ఫైర్ అయింది అనుకోండి క్యాజువాలిటీ ఉంటుంది, వేరే ఇంకా ఇది ఉండదు. అందుకే వెపన్ మీరు పట్టుకున్నప్పుడు కూడా జాగ్రత్త పట్టుకోవాలి. ఏదో ఫన్నీగా వెపన్ నాలెడ్జ్ అనేది మీరు పెంచుకోకండి. ఇక్కడికి వస్తే మీకు బెనిఫిట్ కావాలి. ఇవాళ మీరు రెండు మూడు క్లాసులు లూజ్ అవుతున్నారు. రెండు మూడు క్లాసులు లూజ్ అయితే దానికి సబ్స్టిట్యూట్ నాలెడ్జ్ వెపన్ మీద మీరు తీసుకొని వెళ్ళాలి, ఓకేనా? సో ఎందుకు మీది మీది మీ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది మళ్ళీ చెప్పండి. ఎందుకు ఎవరైతే మార్టిర్స్, పోలీస్ మార్టిర్స్ ఉన్నారో, సమాజంకు సేవ చేసి చనిపోయారో వాళ్ళ గురించి మనం every year twenty first October నాడు కమమరేషన్ డే అనేది పెట్టుకున్నాం. కాబట్టి throughout Telangana, throughout India police సేవలో చేస్తూ మరణించిన వాళ్ళని గుర్తుపెట్టుకోవడానికి మనం ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాం ఇది, ఓకేనా? Thank you for your participation. మళ్ళీ ఇది చూడండి, మీకు ఏమైనా అందరికీ ఒకవేళ మీకు ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ముందుకు రావచ్చు. అందరికీ మీకు చెప్పి చూపెడతారు పోలీస్ స్టేషన్లో ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుంది, ఇంక్లూడింగ్ హండ్రెడ్ డయల్. ఎందుకు హండ్రెడ్ డయల్ చెప్తున్నా మీకు? ఎనీ రెస్క్యూ ఇమీడియట్గా, any endanger you face, immediately you can call to the hundred dial. So అది ఈజీ నెంబర్ అన్నట్టు. మీరు ఎక్కడ కానీ మీరు మీ ఓన్ డిఫెన్స్ తీసుకుంటూ మీరు ఎక్కడైతే మీకు రిసోర్సెస్ ఎక్కడైతే ఉన్నాయో మీకు అందుబాటులో ఉన్నటువంటి అన్నిటిని మీరు వాడుకోవాలి మీ డిఫెన్స్ గురించి, లేకుంటే అదర్ సేఫ్టీ గురించి. తర్వాత మీకు కొంత అవగాహన కూడా ఇస్తారు. ఇప్పుడు సైబర్ క్రైమ్ గురించి కూడా మీకు దీంట్లో చెప్తారు. సైబర్ క్రైమ్లో అంటే మీకు వచ్చే మెసేజ్లు కొన్ని ఉంటాయి అన్వాంటెడ్. మీ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ కూడా ఉంటుంది. ఆ ఫోన్లో మీకు ఏదైనా మెసేజ్ వస్తే just you answer to your parents message ఉంది. కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత మీ టీచర్స్ మెసేజ్, రిమైనింగ్ ఎవరి మెసేజ్కి మీరు రిప్లై ఇవ్వకూడదు. ఎందుకంటే మీ దగ్గర ఇవాళ పేరెంట్స్ మొబైల్ ఎందుకు ఇస్తున్నారు అంటే మీ సేఫ్టీ గురించి ఇస్తున్నారు. మొబైల్ ఉంటే కొంత సేఫ్టీ ఉంటుంది. దాంతో పాటు మీకు మొబైల్లో నష్టం కూడా ఉన్నది. నష్టం ఉన్న వస్తువులు మనము కొనుక్కుంటామా? కొనుక్కుంటామా? ఏమైనా సబ్స్టాండర్డ్ వస్తువులు కొంటామా?
అట్లనే సబ్స్టాండర్డ్ నాలెడ్జ్ మనం తీసుకోవద్దు. మనకు అందుబాటులో మార్కెట్లో చాలా రకాల కూరగాయలు ఉంటాయి, అక్కడ పిక్ చేసుకుంటామా క్వాలిటీ కూరగాయలు, లేకుంటే ఏవి పడితే తీసుకుంటామా? సో అట్లనే మొబైల్లో వచ్చేటువంటిది ఏదైతే క్వాలిటీ ఉందో ఆ క్వాలిటీ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఎందుకంటే గూగుల్లో మనకు కొంత ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేయాలంటే సెర్చ్ చేస్తుంటాం. ఆ సెర్చ్ చేసే క్రమం లోపల మనకు అవసరం లేనటువంటి ప్రోగ్రామ్ కూడా అలా రన్ అవుతుంటుంది, అది మనకు అవసరం లేదు. సో అదేవిధంగా కొంత నాలెడ్జ్ కూడా మీకు సైబర్ క్రైమ్ మీద ఇస్తారు, వెపన్స్ మీద ఇస్తారు. మీకు పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుంది, ఒకవేళ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడన్నా ప్రాబ్లంలో ఇరుక్కున్నప్పుడు ఏది ఇంపార్టెంట్ నెంబరు, ఏ నెంబర్లు మీ దగ్గర ఉండాలి, మీ దగ్గర ఎవరి నెంబర్ ఉండాలమ్మా, మీది ఎవరు? పెద్ద స్లోగన్ ఉందా? మన సీఎం గారు కూడా ఉమెన్ మీద ఎంత తీసుకుంటున్నారు, ఎంత పోలీస్ వ్యవస్థను బలోపేతం చేస్తున్నారు చెప్పండి. సో అందుకే అమ్మాయిలకే నేను అడిగాను ఎవరైతే ముందు వస్తారో అని చెప్పేసి అంటే ఎవరు రాలేదు. Luckily these people at the four ఫాస్ట్గా ఆన్సర్ చేయాలి, విత్ రేషనల్గా ఆన్సర్ చేయాలి, ఫాస్ట్గా రేషనల్గా ఆన్సర్. కోన్ బనేగా కరోడ్పతిలో ఎట్లుంటుంది ఆన్సర్, ఎట్లుంటుంది, అక్యురేట్ ఉంటుంది. ఒకవేళ అక్యురేట్ లేకుంటే చాలా హ్యూజ్ లాస్ అవుతుంది. అదేవిధంగా మీరు కూడా మీది రియాక్షన్ అనేది ఎంత ఫాస్ట్గా మీరు రియాక్ట్ కాగలిగితే సొసైటీలో మీరు అంతకాలం మంచిగా ఉండగలుగుతారు. చూద్దాం దీన్ని అని చెప్పేసి అంటే రేపు పొద్దున మీకు చాలా డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. ఆ డ్యామేజ్ని అవాయిడ్ చేయడానికి మీరు చేయాల్సిన పని. తర్వాత నినాక మొన్ననే ట్వంటీ ఎయిత్ రోజు ప్రమోద్ అనే కానిస్టేబుల్ ఒక రౌడీ షీటర్ని పట్టుకొని వస్తే వెహికల్ మీద కూర్చుంటా పెట్టుకొని పోతుంటే రౌడీ షీటర్ వెనక నుంచి మొత్తం స్టాప్ చేసి అతన్ని ఇన్స్టెంట్ ఇన్స్టేనియస్ డెత్ జరిగింది. అక్కడ పబ్లిక్ కూడా చూస్తూ ఉన్నారు. అది వెరీ అన్ఫార్చునేట్. సివిలైజ్ సొసైటీలో ఉన్నప్పుడు ఏదో కొంతమంది బయటకు రావాలి. అతని దగ్గర కత్తి ఉన్నదని చెప్పేసి అంటే మీ దగ్గర స్కూటీ ఉంటుంది, ఇద్దరు కలిస్తే ఒక స్కూటీ మీద ఎత్తేస్తే బ్రతికేవాడు, అక్యూడు కూడా పారిపోయే పారిపోకపోతుండే. ఏదో ఒకటి మీ దగ్గర ఉంటుంది, దేనితో కొట్టినా కానీ మీరు సెల్ఫ్ డిఫెన్స్ అయితే మీరు ఒకరు. ఇక్కడ మన దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎవరన్నా ఒకరు ఇనిషియేట్ తీసుకోవాలా, తీసుకుంటే అందరూ ఉరికేస్తారు. మైటీ పవర్ ఉంది మన దగ్గర, కానీ ఎవరో ఒకరు ముందు పిల్లికి గంట ఎవరు కట్టాలి, ఏదో ఒక క్యాట్ పోవాలి, అది బలి ర్యాట్ పోవాలి, బలిదానం అన్న కావాలి, లేకుంటే లక్కీలీ ఇంకో పది ర్యాట్స్ వస్తే పిల్లి పారిపోతుంది. అదేవిధంగా మీరు ధైర్యం చేయాలి, ఎవరు వస్తారు ఎవరు వస్తారు అని చెప్పేసి అట్లా ఉండద్దు. కానిస్టేబుల్ ఇప్పుడు మాటి రైతుండేనా చనిపోతుండేనా, అంతమంది చూస్తున్నారు, ఇనిషియేట్ తీసుకోలేదు. షేమ్. ఇది మన సివిలైజ్ సొసైటీ కాబట్టి సివిలైజ్ సొసైటీలో ఇటువంటి రూత్లెస్ యాక్టివిటీస్ కనబడద్దు. మనకు చూస్తేనే అరే చాలామంది ఈరోజు సీఎం గారు కూడా కానిస్టేబుల్ను సమాజం రక్షించినట్టయితే సీఎం గారు ఈ కుటుంబాన్ని ఈ సమాజాన్ని బాగా అప్రిషియేట్ చేసేవారు. చాలా అన్హ్యాపీగా ఉన్నారు. సమాజంలో మనము ఇంత రీచ్ అవుతున్నాం కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మనకి సహకారం కావాలనేది చాలా అవసరం. డీజీ గారు కూడా అదే చెప్పారు, సొసైటీ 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 మనం రీచ్ అవుతున్నాం, సొసైటీ నుంచి మనకు కూడా బెనిఫిట్ కావాలి కాబట్టి మేము ఇటువంటి యాక్టివిటీస్ చేస్తున్నాము. చేయొచ్చా ఇటువంటివి? మేము చెప్పాలమ్మా, మంచిగానా? మీకు యూజ్ అవుతుందా బాగా?
చిన్న వీళ్ళ వీళ్ళ చూపెట్టాలి కదా.
ఇటు రండమ్మా, ఇటు ఒక లైన్ కట్టండి. Most sophisticated ఆటోమేటిక్ వెపన్ దీన్ని వెరీ ప్యాషన్ అన్నట్టు.
పంపించారా? ఎందుకే కష్టపడు.
ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకున్న చేతిలో ఉన్నదంటే చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఎక్కువ అది.
ఒక హండ్రెడ్ మెంబర్స్ మీకు ఈక్వల్ అండి. హండ్రెడ్ మెంబర్స్ మీ ఎంబడి ఉన్నట్టే. ఒక వెపన్, ఆటోమేటిక్ వెపన్ ఏదైనా మీ దగ్గర ఉన్నట్టయితే మీకు హండ్రెడ్ మెంబర్స్ మీతో ఉన్నట్టే. కాబట్టి మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, మనతో పాటు మనం యూజ్ చేసే వెపన్ కూడా మంచిగా ఉండాలి. సో దీని గురించి మీకు ఫస్ట్ చెప్దాం అనుకున్నా. మీ దగ్గర ఇక్కడ చాలా ఉన్నాయి. ఇస్టాల్ బేసిక్ వెపన్, మనకు స్టార్టింగ్ పోలీసులు ఇచ్చినటువంటి వెపన్, బేసిక్ వెపన్ నుండి మొదలు పెడితే మీకు ఇప్పటిదాకా అడ్వాన్స్ వెపన్స్ ఏమేమి ఉన్నాయో అన్ని వెపన్స్ గురించి ఇస్తారు. మనము వెపన్ వాడనటువంటి సొసైటీ తయారు కావాలి మనకు. మనం ఇన్నాళ్ళు తీవ్రవాదం గురించి, ఎక్స్ట్రీమిజం గురించి దీన్ని వాడినాం. ఇప్పుడు అంతా ఎడ్యుకేటెడ్ సొసైటీ, ఇలైట్ సొసైటీ, మంచి సొసైటీ అయితే మన వెపన్స్ అన్ని మనం బెల్లా బాక్స్ లో పెట్టుకొని తాళం వేసి సీల్ చేసుకొని పెట్టుకోవాలి. అటువంటి రోజులు వస్తాయమ్మా? వస్తాయా? Thank you. పట్టుకోమ్మా, ఒకటి తీసుకోండి.
మెయింటైన్ చేయండి అమ్మా. తీసుకోండి, ఒకటి తీసుకో. చేతిలో తీసుకో, బ్యాగ్ తీసుకో.
అట్లా అట్లా లేదు, ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా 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 పట్టుకోవాలి. ఓకే, కొద్దిగా తిరగండి అటు. నువ్వు ఇట్లా పట్టుకోమ్మా, ఇగో ఇటు పట్టుకో. ఉన్నది ఉన్నాయా? ఎప్పుడు ఈ బ్యారల్ చూడండి, బ్యారల్ ఇట్లా మీదికి పట్టుకోవాలి. మీరు ఏ వెపన్ ఉండాలి, లోడెడ్ ఉన్నా ఎట్లనే పట్టుకోవాలి. ఓకే, ప్రమాదం ఉండదు. ఒకవేళ ఇట్లా పట్టుకోండి, కొద్దిగా పైకి ఇంకొద్దిగా జరగమ్మా. అట్లే ఉన్నాయి వెపన్. పట్టుకోగలదా? బలం ఉందా? అబ్బాయిలు పిలు. ఇగో పట్టుకోమ్మా. గుడ్. పైకి అట్లనే పట్టుకోవాలి, ఇంకొద్దిగా జరగాలి. ఇంకా ఇంకొకటి తీసుకో. ఇంకేమున్నది వెపన్ ఇచ్చే బరువు ఉంటుంది. ఇదేంటి ఇదేంటి పాయింట్ ఉంటుంది అయిపోయింది. ఇది అమ్మ అడుగో. ఏ అబ్బాయి లేరా? ఇంకో ఇద్దరు అబ్బాయి లేరు, తెలియకాలు. ఇంకేం కావాలి వీళ్ళకి? ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? ఇదేంటి గన్ను కదా, ట్వెల్వ్ బోర్ పట్టుకో.
కొంచెం బ్యాగ్ తీసుకోరు. ఎందుకే అంత మీద పడ్డట్టు నువ్వు చెయ్యి ఇట్లా పెట్టు అంటే ఇదేమైంది?
నీళ్ళు వేలు పెట్టద్దు, ఇట్లా పట్టుకో. ఓకే, జరుగు బాబు, నువ్వు అటు జరుగు. ఇగో నువ్వు ఇది పట్టుకో. ఇట్లనే నేను చెప్పినట్టు ఇట్లా ఇట్లా అటు చూడు. పోలీసుల యొక్క త్యాగాలను గుర్తుపెట్టుకోవడానికి అందరినీ ఏదైతే గుర్తుపెట్టుకుంటామో అదేవిధంగా మనకు కూడా త్యాగదనులకి ఒక రోజు కేటాయించబడినది, అదే అక్టోబర్ ట్వంటీ ఫస్ట్. ఎవరైతే విధి నిర్వహణలో దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ అమరులైనారో ప్రజల సేవ గురించి, వాళ్ళ గురించి మనం ఒక రోజు కేటాయించడం అదే అక్టోబర్ ఫస్ట్. అది పోలీస్ కమెమరేషన్ డేగా పిలువబడుతున్నది. సో దాన్ని పురస్కరించుకొని మనము ఈ వన్ వీక్ మొత్తము పిల్లలకి కానీ, స్కూల్ పిల్లలకి కానీ, కాలేజ్ పిల్లలకి కానీ, లేకుంటే పౌరులకు కానీ పూర్తిగా పోలీసు యొక్క సేవల మీద అవగాహన కల్పించడానికి మనం చర్యలు చేపడతాం. అందులో భాగంగానే ఈరోజు ఓపెన్ హౌస్ అనేది పోలీస్ స్టేషన్లో పెట్టడానికి, ఓపెన్ హౌస్లో మనకు పోలీస్ కమ్యూనికేషన్ ఎలా జరుగుతుంది, వైర్లెస్ సెట్ ద్వారా కానీ లేకుంటే వేరే కమ్యూనికేషన్ మీన్స్ ఏమేమి ఉన్నాయో దాని ద్వారా, తర్వాత అలాగే వెపన్స్ మన దగ్గర పోలీస్ స్టేషన్లో ఏమేమి వాడుతున్నాము, గతంలో వాడే వాళ్ళం ఎక్కువ, కానీ ఇప్పుడు మనం వాటిని చూపెట్టాలి, ఎగ్జిబిట్ చేయాలనే ఉద్దేశంతో స్కూల్ పిల్లలను పిలిపించడం జరిగింది. వాళ్ళకు దీని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఫంక్షనింగ్ ఏముంది, వాటితో పాటు సైబర్ క్రైమ్ చాలా ఇంపార్టెంట్, పిల్లల మీద చాలా ఎఫెక్ట్ చేస్తున్నది. సో దాన్ని కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ అన్నా వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. సైబర్ క్రైమ్ వల్ల కొన్నిసార్లు ప్రాణాలు పొడగొట్టుకుంటున్నారు, ఎందుకంటే అంత ఎఫెక్టివ్గా సైబర్ క్రైమ్ వర్క్ చేస్తున్న సొసైటీ మీద. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి దాని మీద కూడా కొంత అవగాహన కల్పిస్తాము. తర్వాత పిల్లలకు కూడా చాలా సెల్ఫ్ డిఫెన్స్ గురించి ఏ విధంగా వాళ్ళు ఎవరిని మొదలు కాంటాక్ట్ చేయాలి అనే ఉద్దేశం పూర్తి దాని గురించి కూడా మేము చెప్పడం జరుగుతున్నది. సో మన మనమంతా మనమంతా కలిసి ఏం చేస్తున్నామంటే సొసైటీని ఒక సివిలైజ్ సొసైటీగా తయారు చేసి సొసైటీని ఎప్పుడు కానీ ఫియర్లెస్ సొసైటీ తయారనే ఉద్దేశంతో పోలీస్ పనిచేస్తున్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం.